హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే బిస్కెట్స్ చేస్తున్నా. అది గిట్లా పల్లీలతోటి చేస్తున్నా. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టిన. ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేయాలి. ఒక కప్పు తీసుకున్న, ఒక పావు కేజీ ఉంటాయి ఈ పల్లీలు. వీటిని ఫ్రై చేయాలి, చేస్తున్నా. బిస్కెట్స్ చేయడం అంటే పెద్ద పని ఉంటుందని అనుకుంటారేమో, అట్లేం లేదు, మస్తు ఈజీగా ఉంటాయి ఇవి. చూడండి వీడియో మొత్తం మీకే అర్థమవుతుంది. పల్లీలు అయితే ఫ్రై అయినాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇవి కొంచెం చల్లగా కావాలి, వీటిని పక్కన పెట్టేద్దాం కొంతసేపు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా మనం, అదే కప్పు తోటి హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా. ఇప్పుడు దీన్ని పౌడర్ చేయాలి. ఇందులోనే ఒక 3 ఇలాచి వేస్తున్నా. పొగలు పొగలు వస్తున్నాయి చూడండి. షుగర్ని అయితే ఇగో ఇట్లా పౌడర్ చేసిన. ఇప్పుడు దీన్ని ఒక కప్లా తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పల్లీలను పొట్టు తీయాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఫ్రై చేసిన పల్లీలను పొట్టు తీసేసిన. ఇప్పుడు వీటిని వేస్తున్నా. ఇందులో కొన్ని పల్లీలు తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకో నేను లాస్ట్లో చెప్తా. కొన్ని పల్లీలు పక్కకు పెట్టినా నేను ఇవి. అట్లనే కొన్ని బాదం వేస్తున్నా. పల్లీలను అయితే కొన్ని వాటర్ పోసి ఇట్లా మెత్తగా పేస్ట్ చేయాలి. చూడండి, కొన్ని వాటర్ పోయాలి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. మన పల్లీల పేస్ట్ చేసినా కదా, ఈ పేస్ట్ మొత్తం ఈ బౌల్లో వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఏమేయాలంటే ఒక హాఫ్ కప్పు మైదాపిండి వేస్తున్నా. ఇప్పుడు షుగర్ పౌడర్ వేస్తున్నా, జల్లెడ పట్టాలి.
ఈ షుగర్ పౌడర్లో ఇలాచి ఇట్లా ఉంటే మనం ఉంటే పోతాయి, జాలి పడతాయి ఇట్లా. షుగర్ని పౌడర్ చేసేటప్పుడు ఇలాచి వేసినాం కదా మనం, అగో అదంతా ఎట్లా వచ్చింది చూడండి. ఇంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నా, కావాలంటే మీరు సోడా గిట్లా వేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలపాలి ఇక. చూడండి, పిండిని అయితే ఇట్లా చపాతి పిండి లెక్క కలపాలి, మంచిగా మెత్తగా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్నగా బిస్కెట్స్ చేద్దాం. ఫస్ట్ రౌండ్గా వేయాలి. మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు చేసుకోండి. నేనైతే మీడియం సైజు చేస్తున్నా. ఇగో ఇట్లా నేను కొన్ని పల్లీలు పక్కకు పెట్టాలని చెప్పినా కదా, ఇప్పుడు మనం చేసిన బిస్కెట్ని ఇగో ఇట్లా పల్లీలలో ఇట్లా వేసి ఇట్లా మెల్లగా తీయాలి. ఇగో ఇట్లా అంటుకుంటాయి. అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు చూసుకోండి. ఇంకో బిస్కెట్ని ఇట్లా మెల్లగా దీనిపైన వేసి పల్లీల పైన ఇట్లా మెల్లగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టిన తర్వాత దీంట్లో ఒక స్టాండ్ పెట్టాలి ఏదైనా. నేనైతే గ్యాస్ది పెట్టిన. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ వేసిన ప్లేట్ ఉంది కదా, ఇది మెల్లగా దీంట్లో పెట్టేసేయాలి. సైడ్లో కానకుండా మెల్లగా పెట్టేసిన. ఇట్లా బిస్కెట్స్ పెట్టిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక 20 మినిట్స్ వరకు ఈ మూతను తీయొద్దు మనం, దాన్ని అట్లనే ఉంచాలి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. 20 మినిట్స్ అయితే అయ్యింది. బిస్కెట్స్ అయినా ఏమో చూద్దాం ఒకసారి. నా అయినాయి చూడండి, మస్తు వచ్చినాయి.
బిస్కెట్స్ అయితే అయిపోయినాయి చేయడం. ఇప్పుడు తిని చెప్తా ఎట్లున్నాయో. ఇక చూడ్డానికి మాత్రం మస్తున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. మస్తు వచ్చినాయి, అద్దరిపోయినాయి. పల్లీలతోటి చేసిన బిస్కెట్స్ అయితే మస్తు వచ్చినాయి, నాకైతే మస్తు నచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా కొత్త కొత్త వంటలు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ చేసేస్తా. Thank you for watching. Bye bye.